శివబాబా, నీ ప్రేమలో నేను మునిగిపోయాను. ఈ మధురమైన అనుభూతిలో నన్నన్నే నేను మరచిపోయాను. నా ప్రపంచం నీవే, నా సర్వం నీవే. నీ ప్రేమ సాగరంలో నేను ఒక చిన్న బిందువును.
శివబాబా, నీ ప్రేమలో నేను మునిగిపోయాను. ఈ మధురమైన అనుభూతిలో నన్నన్నే నేను మరచిపోయాను. నా ప్రపంచం నీవే, నా సర్వం నీవే. నీ ప్రేమ సాగరంలో నేను ఒక చిన్న బిందువును.
నా మనసులోని మౌనంలోని పిలుపును విన్నాను. ఆత్మజ్యోతినై నేను నీ సన్నిధికి చేరాను. పరమశాంతి నీవైతే దానిలో నేను ఒక అలనై ఉన్నాను.
నీ నెనపినల్లిలి ప్రతి క్షణం అమృతమే. ఓ బాబా, నీ దయగల చూపులతో నా జీవన్మే మారిపోయింది.
శివబాబా, నీ ప్రేమలో నేను మునిగిపోయాను. ఈ మధురమైన అనుభూతిలో నన్ననే నేను మరచిపోయాను.
నా ప్రపంచం నీవే, నా సర్వం నీవే. నీ ప్రేమ సాగరంలో నేను ఒక చిన్న బిందువును.
పాపాలను హరించి నీ పవిత్రమైన కిరణాలు, నన్ను నేను తెలుసుకునేందుకు దారి చూపే జ్ఞాన దీపాలు. మలినమైన నా ఆత్మను నీవు శుభ్రపరిచావు, సత్యమైన నా స్వరూపాన్ని నాకు చూపించావు.
నీ ప్రేమ స్పర్శతో నేను పునర్జన్మ పొందాను.
శివబాబా, నీ ప్రేమలో నేను మునిగిపోయాను. ఈ మధురమైన అనుభూతిలో నన్నన్నే నేను మరచిపోయాను. నా ప్రపంచం నీవే, నా సర్వం నీవే. నీ ప్రేమ సాగరంలో నేను ఒక చిన్న బిందువును.
నా ప్రతి ఆలోచన నీకే అంకితమో పరమాత్మ. నా ప్రతి మాట నీ పుగడే ఓ జ్ఞాన సాగారా. నా హృదయమే నీ ఆలయం, నా ఆత్మే నీ సింహాసనం. నీతో వర్బుందమై ఉండటమే నా లక్ష్యం. ఈ ప్రేమ బంధం శాశ్వతమైనది, యుగ యుగాలది.
శివబాబా, నీ ప్రేమలో నేను మునిగిపోయాను. ఈ మధురమైన అనుభూతిలో నన్నన్నే నేను మరచిపోయాను.
నా ప్రపంచం నీవే, నా సర్వం నీవే. నీ ప్రేమ సాగరంలో నేను ఒక చిన్న బిందువును. శివబాబా, నీ ప్రేమలో నేను మునిగిపోయాను. ఈ మధురమైన అనుభూతిలో నన్నే నేను మరచిపోయాను. నా ప్రపంచం నీవే, నా సర్వం నీవే. నీ ప్రేమ సాగరంలో నేను ఒక చిన్న బిందువును.
ఓం శాంతి. మురళీ డేట్ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటే సర్వధర్మపితలకు కూడా ఆదిపిత ప్రజాపిత బ్రహ్మ. వారి కర్తవ్యం గురించి పిల్లలు మీకు మాత్రమే తెలుసు. ప్రశ్న: కర్మలను శ్రేష్టంగా చేసుకునే యుక్తి ఏది? జవాబు: ఈ జన్మలో చేసిన ఏ కర్మను తండ్రి వద్ద దాచకండి. శ్రీమతానుసారం కర్మలు చేస్తే ప్రతి కర్మ శ్రేష్టమవుతుంది. పూర్తి ఆధారమంతా కర్మలపైనే ఉంది. ఒకవేళ ఏదైనా పాపకర్మ చేసి దాచిపెడితే అందుకు వంద రెట్లు శిక్ష పడుతుంది. పాపం వృద్ధి చెందుతూ ఉంటుంది. తండ్రితో యోగం తెగిపోతుంది. అంతేకాక అలా దాచిపెట్టిన వారు సర్వనాశనమైపోతారు. కాబట్టి సత్యమైన తండ్రితో సత్యంగా ఉండండి. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలు ఈ పాత ప్రపంచంలో కొద్ది రోజుల ప్రయాణికులమే అని అర్థం చేసుకున్నారు. ప్రపంచంలోని మనుషులంతా ఇంకా ఇక్కడ నలభై వేల సంవత్సరాలు ఉండాలని భావిస్తారు. పిల్లలైన మీకు ఇక కొద్ది రోజులే ఉందని నిశ్చయం ఉంది. ఈ విషయాలను మర్చిపోకండి. ఇక్కడ కూర్చొని ఉన్నారంటే పిల్లలైన మీరు లోపల చాలా ఖుషి అవ్వాలి. ఈ కండతో ఏమేమి చూస్తూ ఉన్నారో అవన్నీ వినాశనం అయిపోతాయి. ఆత్మ అవినాశి. ఆత్మ అయిన మనము పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని, ఇప్పుడు వాపస్ తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారని కూడా మీ బుద్ధిలో ఉంది. పాత ప్రపంచం పూర్తి అయినప్పుడు కొత్తదిగా చేసేందుకు తండ్రి వస్తారు. కొత్త ప్రపంచం నుంచి పాతదిగా, పాతది మళ్ళీ కొత్తదిగా మారే ఈ చక్రం గురించిన జ్ఞానం మీ బుద్ధిలో ఉన్నది. అనేకసార్లు మనము ఈ చక్రంలో తిరిగాము. ఇప్పుడు ఈ చక్రము పూర్తి అవుతుంది. మళ్ళీ కొత్త ప్రపంచంలో మనం కొద్దిమంది దేవతలు మాత్రమే ఉంటాము, మనుషులు ఉండరు. ఇప్పుడు మనము మనుషుల నుండి దేవతలుగా అవుతూ ఉన్నాము. ఇదైతే పక్కా నిశ్చయం ఉంది. ఇక ఆధారమంతా కర్మలపైనే ఉంది. మనుషులు విరుద్ధ కర్మలను చేసినప్పుడు అది మనస్సులో తప్పకుండా తింటూ ఉంటుంది. అందుకే అందుకే తండ్రి అడుగుతూ ఉన్నారు, ఈ జన్మలో ఇటువంటి పాపకర్మ ఏదీ చేయలేదు కదా. ఇది చీచీ రావణ రాజ్యమని మీకు తెలుసు. రావణుడంటే ఎవరో ప్రపంచానికి తెలియదు.
రామరాజ్యము కావాలని బాపూజీ కలలు కనేవారు. కానీ దాని అర్థమేమిటి తెలియదు. రామరాజ్యం ఎలా ఉంటుంది? ఇప్పుడు అనంతమైన తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇదైతే అంధకార ప్రపంచం. అనంతమైన తండ్రి పిల్లలకు వారసత్వం ఇస్తారు. ఇప్పుడు మీరు భక్తి చేయరు. ఇప్పుడు మీకు తండ్రి చేయి లభించింది. తండ్రి సహాయం లేకుండా మీరు ఈ విషయ వైతరణి నదిలో మునిగిపోతారు. అర్ధకల్పం భక్తే ఉంది. జ్ఞానం లభించటం వల్ల మీరు కొత్త ప్రపంచము సత్యయుగంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలు మీకు మనం బాబాను స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అయి వెళ్తామని, తర్వాత పవిత్ర ప్రపంచంలోకి వస్తామని నిశ్చయం ఉంది. ఈ జ్ఞానం కూడా ఇప్పుడే పురుషోత్తమ సంగమయుగంలో మాత్రమే లభిస్తుంది. ఇది పురుషోత్తమ సంగమయుగము. మీరిప్పుడు చీచీ నుండి పువ్వులుగా, మువ్వుల ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతూ ఉన్నారు. ఎవరు తయారు చేస్తారు? తండ్రి. మీరు తండ్రిని తెలుసుకున్నారు. వారు ఆత్మలైన మనకు అనంతమైన తండ్రి. లౌకిక తండ్రిని అనంతమైన తండ్రి అని అనరు. ఆత్మల లెక్కతో పారలౌకిక తండ్రియే అందరికీ తండ్రి. బ్రహ్మ కర్తవ్యం కూడా కావాలి కదా. పిల్లలైన మీకు అందరి కర్తవ్యాలు తెలుసు. విష్ణు కర్తవ్యం కూడా మీకు తెలుసు. ఎంత బాగా అలంకరించబడి ఉన్నారు. వారు స్వర్గాధిపతులు కదా. ఇప్పుడు సంగమయుగము వాడనే వాడనే అంటారు. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము ఇవి కూడా సంగమంలోనే వస్తాయి కదా. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది పాత ప్రపంచము, కొత్త ప్రపంచాల సంగమ సమయము. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు కూడా. పావన ప్రపంచమంటే కొత్త ప్రపంచము, పాత ప్రపంచము పతిత ప్రపంచము. అనంతమైన తండ్రి పాత్ర కూడా ఉందని మీకు తెలుసు. వారు రచయిత, దర్శకులు కదా. అందరూ గౌరవిస్తారంటే వారేదో వారిదే కర్తవ్యం చేసి ఉంటారు కదా. వారిని మనిషి అని అనరు. వారికి శరీరం లేదు. మిగిలిన వారందరినీ మనుషులు లేక దేవతలు అని అంటారు. శివబాబాని మనిషి అని అనరు, దేవత అని కూడా అనరు. ఎందుకంటే వారికి శరీరం లేదు. ఈ బ్రహ్మ శరీరము తాత్కాలికంగా తీసుకున్నారు. వారు స్వయంగా చెప్తూ ఉన్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, నేను శరీరం లేకుండా రాజయోగం ఎలా నేర్పించగలను?
నన్ను మనుషులు రాళ్ళు రప్పలలో తోసేశారు. కానీ నేను ఎలా వస్తానో పిల్లలు మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మీరు రాజయోగాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. ఏ మనుషులు నేర్పించలేరు. దేవతలు సత్యయుగ రాజ్యం ఎలా తీసుకున్నారు. తప్పకుండా పురుషోత్తమ సంగమయుగంలో రాజయోగము నేర్చుకుని ఉంటారు. కనుక పిల్లలైన మీకిప్పుడు అనంతమైన సంతోషం ఉండాలి. ఇప్పుడు మనము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేశాము. తండ్రి కల్పకల్పము వస్తారు. తండ్రి స్వయంగా చెప్తూ ఉన్నారు, ఇది అనేక జన్మల అంతిమ జన్మ. శ్రీకృష్ణుడు ఎవరైతే సత్యయుగ రాకుమారునిగా ఉండేవాడో అతడే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతాడు. మీరు శివునికి ఎనభై నాలుగు జన్మలని చెప్పరు. మీలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారము తెలుసు. మాయ చాలా కఠినమైనది, ఎవరినీ వదిలిపెట్టదు. తండ్రికి చాలా బాగా తెలుసు. బాబాను అంతర్యామి అని భావించకండి. వారు అంతర్యామి కాదు, కానీ అందరి పరివర్తన ద్వారా తెలుసుకుంటారు. మాయ ఒక్కసారిగా కచ్చాగానే తినేసిందని సమాచారాలు వస్తూ ఉంటాయి. అలాంటి చాలా విషయాలు పిల్లలకు తెలియవు, కానీ తండ్రికైతే అన్నీ తెలుస్తాయి. మనుషులు బాబా అంతర్యామి అని భావిస్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, నేను అంతర్యామిని కాదు, ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా నాకు అర్థమైపోతుంది. చీచీగా నడుచుకుంటారు. తండ్రి పిల్లలను సావధానపరుస్తూ ఉన్నారు. మాయ నుండి కాపాడుకోవాలి. మాయ ఎలాంటిదంటే ఏదో ఒక రూపంలో ఒక్కసారిగా మింగేస్తుంది. తర్వాత తండ్రి అర్థం చేయించిన బుద్ధిలో కూర్చోదు. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కామ మహాశత్రువు. మేము వికారాలలోకి వెళ్ళామని కూడా తెలియదు. ఇలా కూడా జరుగుతుంది. అందుకే తండ్రి చెప్తూ ఉన్నారు, ఏదైనా తప్పులు మొదలైనవి జరిగితే స్పష్టంగా చెప్పండి, దాచకండి. లేకుంటే నూరు రెట్లు పాపమైపోతుంది.
అది ఆంతరికంలో తింటూ ఉంటుంది. ఒక్కసారిగా కింద పడిపోతారు. సత్యమైన తండ్రి జతలో పూర్తి సత్యంగా ఉండాలి. లేకుంటే చాలా నష్టపోతారు. మాయ ఈ సమయంలో చాలా కఠినంగా ఉంది. ఇది రావణ ప్రపంచము. ఈ పాత ప్రపంచాన్ని అసలు ఎందుకు స్మృతి చెయ్యాలి? మనము నూతన ప్రపంచాన్ని స్మృతి చెయ్యాలి. అక్కడకు మనమిప్పుడు వెళ్తూ ఉన్నాము. తండ్రి కొత్త భవనం కట్టినప్పుడు తండ్రి మా కొరకు కట్టిస్తూ ఉన్నారని పిల్లలు భావిస్తారు కదా, ఖుషీగా ఉంటుంది. అలాగే ఇది బేహద్దు విషయము. మన కొరకు కొత్త ప్రపంచము స్వర్గం తయారవుతూ ఉంది. స్వర్గంలో మనం నివసించేందుకు తప్పకుండా ఇండ్లు కూడా ఉంటాయి. ఇప్పుడు మనము కొత్త ప్రపంచంలోకి వెళ్ళేవారము. ఎంతెంత తండ్రిని స్మృతి చేస్తారో అంత సుగంధ పుష్పాలుగా అవుతారు. మనం వికారాలకు వశమై ముళ్ళుగా అయి ఉంటిమి. సగం తయారైన ఆత్మలను మాయ ఒక్కసారిగా కచ్చాగానే తినుస్తుంది. ఎవరు క్లాసుకు రారో వారు మాయకు వశమైనట్లే కదా. తండ్రి వద్దకు రారు. ఇలా మాయ అనేక మందిని మింగేస్తుంది. చాలా బాగుంది, చాలా బాగుంది అని వెళ్ళిపోతారు. మేము ఇలా చేస్తాము, మేము యజ్ఞం కొరకు ప్రాణాలను అర్పించడానికి తయారైనామని చెప్పిన వారు కూడా నేడు లేరు. మీది మాయతో యుద్ధము. మాయతో యుద్ధం ఎలా జరుగుతుందో ప్రపంచంలోని వారికెవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి జ్ఞాన మూడో నేత్రం ఇచ్చారు. దాని ద్వారా మీరు అంధకారం నుండి వెలుగులోకి వచ్చేశారు. ఆత్మకే ఈ జ్ఞాన నేత్రం ఇస్తారు. అందుకే తండ్రి చెప్తారు, స్వయాన్ని మీరు ఆత్మగా భావించండి, అనంతమైన తండ్రిని స్మృతి చెయ్యండి. భక్తిలో మీరు స్మృతి చేసేవారు కదా. మీరొస్తే మేము బలిహారీ అయిపోతామని చెప్పేవారు ఎలా బలిహారీ అవుతారో ఎవరికీ తెలియదు. మనమెలాంటి ఆత్మలమో బాబా కూడా అలా ఆత్మ అని పిల్లలకి తెలుసు. తండ్రిది అలౌకిక జన్మ. పిల్లలు మిమ్మల్ని ఎంత బాగా చదివిస్తారు. మీరే కల్పకల్పము మాకు తండ్రిగా అవుతారని మీరే స్వయంగా చెప్తారు. మనం బాబా బాబా అని అంటాము. తండ్రి కూడా పిల్లలారా పిల్లలారా అని అంటారు. వారే టీచర్ రూపంలో రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇతరులెవ్వరూ రాజయోగం నేర్పించలేరు. విశ్వాధికారులుగా చేస్తారు అంటే అటువంటి తండ్రికి పిల్లలుగా అయ్యి అదే టీచర్ వద్ద శిక్షణ కూడా తీసుకోవాలి కదా. సంతోషంతో ఖుషి అవ్వాలి. ఒకవేళ చీచీగా అయిపోయినట్లయితే ఖుషి రానే రాదు. భలే మీరు ఎంత తల బాదుకున్నా వారు మన సోదరులుగా కానట్లే. ఇక్కడ మనుషులకు ఎన్ని ఇంటి పేర్లుంటాయి? మీ ఇంటి పేరు ఎంత పెద్దదో చూడండి. వీరు చాలా పెద్ద great great grand father Brahma. వారి గురించి ఎవరికీ తెలియదు. శివబాబానైతే సర్వవ్యాపి అని అనేశారు. బ్రహ్మను గురించి కూడా ఎవరికీ తెలియదు. బ్రహ్మ, విష్ణు, శంకర్ల చిత్రాలు కూడా ఉన్నాయి. బ్రహ్మను సూక్ష్మవతనంలోకి తీసుకెళ్లారు. వారి జీవన చరిత్ర ఏమీ తెలియదు. సూక్ష్మవతనంలో బ్రహ్మను చూపిస్తారు. మరి ప్రజాపిత బ్రహ్మ ఎక్కడ నుండి వస్తారు? అక్కడ పిల్లలనేమైనా దత్తు చేసుకుంటారా? ఈ విషయాలు ఎవ్వరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ అంటారు కానీ వారి జీవన చరిత్ర మాత్రం తెలియదు. ఇది నా రథమని బాబా అర్థం చేయించారు. అనేక జన్మల అంతిమంలో నేను ఈ రథాన్ని ఆధారంగా తీసుకున్నాను. ఇది పురుషోత్తమ సంగమయుగము, గీతా అధ్యాయము. పవిత్రత కూడా ముఖ్యమైనదే. పతీత్ నుండి పావనంగా ఎలా అవ్వాలో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. దేహ సహితం అన్నిటినీ మర్చిపోండి అని సాధు సన్యాసీలు ఎప్పుడూ చెప్పరు. ఒక్క తండ్రిని స్మృతి చేస్తే మాయావి సర్వ పాపకర్మలు భస్మమైపోతాయి. ఏ గురువు ఎప్పుడూ ఇలా చెప్పలేదు. ఈ బ్రహ్మ ఎలా తయారవుతాడో తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. చిన్నతనంలో ఇతడు పల్లె పిల్లవాడుగా ఉండేవాడు. ప్రారంభం నుండి చివరి వరకు పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. కొత్త ప్రపంచం మళ్ళీ పాతదిగా అయిపోతుంది. పిల్లలు మీ బుద్ధి తాళం తెరుచుకుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోగలరు, ధారణ చేసుకోగలరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా ఉండేవారు. అంతకుముందు బుద్ధిహీనులుగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు బుద్ధివంతులు, వారే ఇక్కడ బుద్ధిహీనులుగా ఉన్నారు. ఎదురుగా చూడండి, వీరు స్వర్గానికి అధికారులు కదా. కృష్ణుడు స్వర్గాధికారిగా ఉండేవాడు, మళ్ళీ పల్లె పిల్లవానిగా అయ్యాడు. పిల్లలు మీరు ఈ విషయాలు ధారణ చేసి తప్పకుండా పవిత్రంగా కూడా అవ్వాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। धारणा, సత్యమైన తండ్రితో సదా సత్యంగా ఉండాలి. తండ్రిపై పూర్తిగా సమర్పణ అవ్వాలి. జ్ఞానధారణ చేసి వివేకవంతులుగా అవ్వాలి. ఆంతరికంలో అపారమైన సంతోషం ఉండాలి. శ్రీమతానికి వ్యతిరేకమైన కర్మలు చేసి సంతోషాన్ని పోగొట్టుకోరాదు. వరదానము: డ్రామా పాయింట్ యొక్క అనుభవం ద్వారా సదా సాక్షి స్థితి యొక్క స్టేజిపై ఉండే అచల్ అడోల్ భవ. ఎవరైతే డ్రామా పాయింట్ యొక్క అనుభవీలుగా ఉంటారో వారు సదా సాక్షి స్థితి యొక్క స్టేజ్పై స్థితులై ఉండి ఏకరస అచల్ అడోల్ స్థితిని అనుభవం చేస్తారు. డ్రామా పాయింట్ యొక్క అనుభవి ఆత్మ ఎప్పుడూ చెడ్డవారిలో చెడును చూడకుండా మంచినే చూస్తారు. అందులో కూడా వారికి స్వకళ్యాణం యొక్క దారి కనిపిస్తుంది. వారి అకళ్యాణ ఖాతా సమాప్తమైపోతుంది. కళ్యాణకారి తండ్రి యొక్క పిల్లలు కళ్యాణకారి యుగము ఈ జ్ఞానము మరియు అనుభవం యొక్క అథారిటీ ద్వారా అచల్ అడోల్గా అవ్వండి. స్లోగన్: ఎవరైతే సమయాన్ని అమూల్యంగా భావించి సఫలం చేస్తారో వారు సమయానికి మోసపోరు. అవ్యక్త సూచన: జ్ఞాన ఖజానాల ద్వారా ఈ సమయంలోనే ముక్తి జీవన్ముక్తులను అనుభవం చేయాలి. దుఃఖము అశాంతికి కారణమైన వికారాల నుండి ముక్తులుగా అవ్వాలి. ఒకవేళ ఏదైనా వికారం వచ్చినా విజయులుగా అవ్వాలి, ఓడిపోరాదు. అనేక వ్యర్థ సంకల్పాల వికల్పాల వికర్మల నుండి ముక్తులుగా అవ్వడమే జీవన్ముక్తి స్థితి. అచ్చా, ఓం శాంతి.
నడవడికలో దేవతగా ఎవరవుతారో, అందరి మదిలో సుఖశాంతులు ఎవరు నింపుతారో, వారే జగమున పదమా పదమా భాగ్యవంతులు. శివబాబా కన్నులలో వారే నయన తారలు. నడవడికలో దేవతగా ఎవరవుతారో, అందరి మదిలో సుఖశాంతులు ఎవరు నింపుతారో వారే జగమున పదమా పదమా భాగ్యవంతులు. శివబాబా కన్నులలో వారే నయన తారలు. చదువులన్నిటిలో అతి ఉన్నత చదువిది, స్వయముగా భగవంతుడే దిగి వచ్చి నేర్పేటిది. అజ్ఞాన చీకటిని జ్ఞానంతో మాపేటిది, నరుని నారాయణునిగా తీర్చిదిద్దే విద్య ఇది. ఆ చదువే మన జీవితానికి దివ్యమైన వెలుగు. నడవడికలో దేవతగా ఎవరవుతారో, అందరి మదిలో సుఖశాంతులు ఎవరు నింపుతారో వారే జగమున పదమా పదమా భాగ్యవంతులు. శివబాబా కన్నులలో వారే నయన తారలు. విశ్వరాజ్యాధికారం పిల్లలకు ఇస్తారు, తాను మాత్రం ఏనాడు రాజ్యమే చేయరు. ఎంతటి త్యాగమో, ఎంతటి నిష్కామమో, ప్రతిఫలం కోరని ప్రేమ స్వరూపమిది. సేవయే శ్వాసగా సాగే నిరాకారుడు ఆనా శివబాబా కరుణామయుడు. నడవడికలో దేవతగా ఎవరవుతారో, అందరి మదిలో సుఖశాంతులు ఎవరు నింపుతారో వారే జగమున పదమా పదమా భాగ్యవంతులు.
శివబాబా కన్నులలో వారే నయన తారలు. నడవడికలో దేవతగా ఎవరవుతారో, అందరి మదిలో సుఖశాంతులు ఎవరు నింపుతారో వారే జగమున పదమా పదమా భాగ్యవంతులు. శివబాబా కన్నులలో వారే నయన తారలు.